అంతకు ముందు సూర్యాపేటలో కొన్ని మాటలు మాట్లాడారు మాట్లాడిన ప్రతి మాట అబద్ధమే దుర్మార్గంగా నీచంగా ఈ ప్రభుత్వం మీద బురద జల్లడానికి తప్పితే మరొక మాట లేదు తెలంగాణ రాష్ట్రంలో ఇరిగేషన్ షాక్ అని ఇరిగేషన్ ప్రాజెక్ట్లని సర్వనాశనం చేసింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు అతను నిన్న మాట్లాడిన భాష మమ్మల్ని ఏమేమి మాట్లాడినాడు లత్కూర్ల రండలమట మరి ఇంకేమి మాటలు చవటల మట దద్దమలట చంద్రశేఖరరావు మేమేమి దొంగ పాస్పోర్ట్లు అమ్మి రాజకీయ రాజకీయాలకు రాలే ఒక గొప్ప చరిత్రతో రాజకీయాలు వచ్చినాం ఉన్న బాధ్యతలని నిజాయితీగా కమిట్మెంట్ సిన్సియరిటీతో చేస్తున్నాం నీలాగా కాంట్రాక్టర్ల కమిషన్ బ్రోకర్ గా పనిచేయలే ఇరిగేషన్ సెక్టర్ లో సిగ్గుశలం ఉండాలి నువ్వు మాట్లాడిన మాటలకి ఈ రాష్ట్రంలో నేను అంటున్న మాటలు ఇవి ఇది రాజకీయ విమర్శలు కానీ ఇది ఇది వాస్తవాలు ఈ రాష్ట్రంలో కృష్ణా జలాలు కానీ గోదావరి జలాల్లో కాంట్రాక్టర్ల కమిషన్ల కోసం కాంట్రాక్టర్ల బ్రోకర్ లా పనిచేసి ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందంటే నువ్వే కారణం రైతుల పంటలు కొన్ని చోట్ల ఎండిపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం మా ప్రభుత్వం డిసెంబర్ నెలలో వచ్చి అప్పటికే వర్షాకాలం పూర్తయిపోయి అప్పుడున్న నీళ్లతో ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ఈ ప్రజలకి మేలు చేయాలనే చిత్తశుద్ది కమిట్మెంట్ సిన్సియారిటీ నిజాయితీతో ముందుకు పోతున్నాము వర్షాకాలంలో నువ్వు ముఖ్యమంత్రి వర్షాకాలం అయిపోయినాక నీళ్లు తగ్గిపోయినక్క మేము అధికారంలోకి వస్తే అడ్డగోలని మాటలు జనం నిన్ను బొంద పెడతారు నువ్వు నువ్వు తొక్కుకుంటబోతున్నట్టు అట ఈ ఎన్నికల్లో నిన్ను నీ పార్టీని బొంద పెడతారు ఈ ఎన్నికల తర్వాత మీ మనుగడే ఉండదు మరి పొలిటికల్ నర్వస్నెస్ డిప్రెషనా ఫ్రస్ట్రేషనా ఎవరు లక్కోరు ఎవరు రందా ఈ రాష్ట్రం అమ్మినాడు కాంట్రాక్టర్లకి ఈ రా బ్రోకరేజ్కి కమిషన్ల కోసం అమ్మినాడు రందా బ్రోకరు జోకరు కృష్ణా జలాల్లోనేమో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అమ్ముడు పోయి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కుట్రవన్నీ కృష్ణా నదీ జలాలు అక్రమంగా ఆంధ్రాకి తరలిచ్చిపోతుంటే దాంట్లో భాగస్వామ్యం నువ్వు ఈరోజు ఉమ్మడి మహబూబ్ నగర్ ఉమ్మడి నల్గొండ ఉమ్మడి ఖమ్మంలో నీటి సమస్య వచ్చిందంటే కేసీఆర్ఏ కారణము నేను శాసనసభలో అంకిలతో సహా చెప్పడం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే ఇది మీడియా మిత్రుల మీరు దయచేసి గమనించాలి నేను మళ్ళీ మీకు ఫిగర్స్ కూడా రిలీజ్ చేస్తా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ చీఫ్ మినిస్టర్ ఇరిగేషన్ మంత్రి ఉండగా ఎక్కువ కృష్ణానది జలాలు ఆంధ్రాకి అక్రమంగా తరలించకపోయినరు నేను ఇయర్ ఆన్ ఇయర్ ఫిగర్స్ రిలీజ్ చేసిన శాసనసభలో శాసనసభలో ఎదురెదురు మాట్లాడడానికి దమ్ములేదు నీకు సుదీర్ఘ చర్చ పెట్టినావు ఇంట్లో పోయి దాసుకున్నావు ఆ రోజు ఇప్పుడేదో నీ పార్టీలో పెట్టుకొని అడ్డుకో మాట్లాడుతున్నావు నువ్వు మళ్ళీ చెప్తున్నా కృష్ణా నదీ జలాలు అక్రమంగా ఆంధ్రాకి తరలించడానికి కేసీఆర్ కారణం జగన్మోహన్ రెడ్డితో రెండు మూడు సార్లను ఏకాంత చర్చలు జరిపి బలై చేసుకొని విందుల విలాసాలతో ఉంటూ మీరు ఇప్పుడు ఈరోజు ఇబ్బందికర పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఇంతకంటే దుర్మార్గం నీచమైన ఇంకో విషయం ఉండదు మళ్ళీ చెప్తున్న అంకెలతో సహా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి ఇరిగేషన్ మినిస్టర్ కృష్ణా నదీ జలాలు మోర్ క్వాంటిటీ ఆఫ్ వాటర్ అక్రమంగా ఆంధ్రాకి తరలించబడ్డాయి నాగార్జున సాగర్కి తక్కువ నీళ్లు వచ్చినాయి పిచ్చిలేసినట్టు మాట్లాడుతున్నాడు అదేవిధంగా సిగ్గుండాలే ఇది మేడిగడ్డకు పోయి ధర్నా చేస్తారట ఇది తొక్కుకుంటూ పోతారట జనం నిన్ను నీ పార్టీని తొక్కి బంధు పెట్టడానికి సిద్ధమైన తొంభై నాలుగు వేలు కోట్లు ఖర్చు చేసి ఒక పిల్లర్ పోయింది సిగ్గు శరం లజ్జ అన్ని వదిలేసి మాట్లాడుతున్నాడు మేడిగడ్డ బ్యారేజ్ కాళేశ్వరం ప్రాజెక్ట్ కి గుండెకాయ లాంటిదని వాళ్ళే అన్నారు మేడిగడ్డ బ్యారేజ్ కొలాబ్స్ అయింది కుంగిపోయింది ఆయన హయాంలోనే అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయినప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇరిగే చీఫ్ మినిస్టర్ ఇరిగేషన్ మినిస్టర్ ఆ రోజు నుంచి డిసెంబర్ ఏడో తారీఖు వరకు ఆయనే ముఖ్యమంత్రి ఆయనే ఇరిగేషన్ మినిస్టర్ ఒక్క మాట మాట్లాడలేవు ఈ రోజు ఈ బ్రోకరు జోకరు మాటలు మాట్లాడుతున్న కేసీఆర్ అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఏడో తారీఖు వరకు నువ్వే ముఖ్యమంత్రి నువ్వే ఇరిగేషన్ మినిస్టరు ఒక్క మాట మాట్లాడలేవు నువ్వు చేసిన దోపిడీకి వేరే వేరే రాష్ట్రాలు వేరే వేరే దేశాల్లో ఉరి తీస్తారు వేలు లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేసి సిగ్గు లేకుండా ఇంకెవరినో బహనాన్ని చేసే ప్రయత్నం చేస్తున్నావు తెలంగాణ ప్రజానీకానికి తెలంగాణ రైతులకి మేము చేతులైతే దండం పెట్టి విజ్ఞప్తి చేస్తున్నాం ఇది కేసీఆర్ తీసుకొచ్చిన కరువు కేసీఆర్ హయాంలో నీళ్లు తగ్గిపోయినాయి మేము ఇరవై నాలుగు గంటలు కరెంటు వ్యవసాయానికి ఇండ్లకి పరిశ్రమలకు ఇస్తూ ఎక్కడా ఒక్క నిమిషం కరెంటు కట్ లేకుండా మంచినీటికి ఇబ్బంది లేకుండా ఈ తక్కువ నీళ్లతో ఎక్కువ పంట ఎట్లా కాపాడుకోవాలో మేము సర్వశక్తులు అడ్డించి ప్రయత్నం చేస్తున్నాము ఈ ముఖాన్ని సూర్యపేట వస్తే అప్పుడు నీళ్లు వదిలిపెట్టినట అసలు దేనికి నీళ్ళు వదిలిపెట్టి దేవకి నీళ్లు వదిలిపెట్టింది పాలేరు పూర్తిగా అడుగంటి పోయి ఖమ్మంకి సూర్యపేటకి మంచినీళ్ళు లేకుంటే నాగార్జున సాగర్ నీళ్లు వదిలిపెట్టి పాలేరులో నీళ్లు రిజర్వ్ చేసి దాని నుంచి మంచి నీళ్లు ఇస్తున్నాము నీ మొహం చూసో నీళ్ళు ఇవ్వలే ఎక్కడ కూడా నువ్వు వస్తున్నా నువ్వు నీలిస్తలేవు మా ప్రణాళిక మా షెడ్యూల్ ప్రకారమే నీలిస్తున్నాము నేను ఒకటే ఇరిగేషన్ మంత్రిగా తెలంగాణ ప్రజానీకానికి రైతాంగానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి గారు మేము అందరం మంత్రులను ఒక టీమ్ గా పనిచేసి దీన్ని వారం వారం సమీక్ష చేస్తూ ఉన్న నీళ్లని ఏ విధంగా కరెక్ట్ గా ప్రజలకు ఉపయోగపడే విధంగా రైతులకు ఉపయోగ ఉపయోగించాలను సిన్సియారిటీతో ముందుకు పోతున్నాము అదేవిధంగా మల్లోసా చెప్తున్న పవర్ విషయంలో ఇన్ని అబద్దాలు మాట్లాడదు కేసీఆర్ నువ్వు రాష్ట్రంలో అన్ని రంగాలకి అన్ని సెక్టార్స్ కి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాము ఎక్కడా ఒక్క నిమిషం కూడా కరెంటు లోటు లేదు కొద్దిగా వెనక్కిపోతే గోదావరి నదీ జలాల మీద మాట్లాడే అర్హత ఉందా నీకు మీకు చెప్పాలి మీడియా మిత్రులారా నేను ఇప్పుడు ఒక నూట ఇరవై రూరీ ఇరిగేషన్ మినిస్టర్ ఇది ఒక పౌరు ఒక కాంగ్రెస్ మంత్రి వదిలేసింది నేను అర్థం చేసుకుంటే కేసీఆర్ అంత అసలు అవగాహన లేక నాలెడ్జ్ లేక కండ్లు నెత్తికెక్కి ఒక పొగరబోతు వ్యక్తిని కొనులేదు ఇరిగేషన్ సెక్టర్ ఈడ బ్యారేజ్ కట్టేసి ఆడ దొబ్బు ఆయన కాంట్రాక్ట్ ఇవ్వు ఇంత కమిషన్ దొప్పుదావు ఇదే తప్పితే అసలు పూర్తిగా ఇరిగేషన్ సెక్టర్ లో ఏ ఒక్క విషయం ప్రాపర్ డిజైన్ ప్లానింగ్ తో జరగలేదు కొన్ని ఉదాహరణ చెప్తా మీకు కాంగ్రెస్ హయాంలో తుమ్మడి ఎత్తి దగ్గర బ్యారేజ్ కట్టి ఈ విషయం దయచేసి ప్రజల్లోకి మళ్లీ మళ్లీ ఎందుకు తీసుకురావాలంటే రోజు ఆయన అబద్దాలతో తెలంగాణ ప్రజానీకానికి రైతులని మరి ఒక మోసపూరిత విధానంతో వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు వే ముప్పై ఎనిమిది వేల కోట్లతో థర్టీ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోడ్స్ తో పదహారు లక్షల ఎకరాలకి ప్రాజెక్టు డిజైన్ అయ్యి అన్ని అనుమతులై పనులు మొదలై ఐదారు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆనాటికి ముఖ్యమంత్రి అయిండు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేసిండు మరి కొన్ని అయినాక ఏమనిపించిందో ఏమో దీంట్లో సరిపోని కమిషన్స్ రావు అది కాక అంబేద్కర్ పెట్టే ప్రాజెక్ట్ ఎందుకు ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఇది నాకు ఆనాడున్న చాలా పెద్ద మనిషి ఇరిగేషన్ లో ముఖ్యుడు చెప్పిన విషయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు మార్చి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు చేయడానికి కేసీఆర్ కకృతి తప్పితే మరొకటి కాదు కమిషన్ల కక్కుతి తప్పితే ఈరోజు తెలంగాణలో కరువు రాకపోయేది ఈరోజు రైతులు ఇబ్బంది పడవారు ఆనాడు మొదలుపెట్టిన పనులు తుమ్మడి అట్టి ప్రాణహిత ప్రాజెక్ట్ చేర్ చేసుంటే తాగునీకి ప్రాబ్లం లేదు ఆ పదహారు లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేవి ఉత్తర తెలంగాణ నార్త్ తెలంగాణ సస్యశామ అయ్యేది నీ కకృతి కోసం మీ కమిషన్ల కకృతి కోసం మీ కాంట్రాక్టర్ల దోస్తుల కోసం ప్రాజెక్ట్ ని రెండింతలు పెంచిండ్రు అదే ఆయకట్కి ఎనభై వేల కోట్లు ఇది నేను గతంలో చెప్పిన మళ్ళీ చెప్తున్నా మీకు సిడబ్ల్యూసి ఎనభై వేల కోట్లకు అనుమతి ఇచ్చింది ఎనభై వేల కోట్లకి అనుమతిస్తే ఇప్పటికే తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఎవరు అబ్బసమ్మని నీ జాగీరాయి నీ ఇంటి నుంచి ఖర్చు పెట్టావా మమ్మల్ని ఈ తెలంగాణ ప్రజానీకానికి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి హైకాస్ట్ లోన్ తీసుకొచ్చి తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఎంతే దానికి మొత్తం కొత్త కట్టు తొంభై వేల ఎకరాలు ఇంకోటి ఇప్పుడు దానికి పూర్తి అయ్యడానికి రెండేళ్ల క్రితం సిఏజీ కంట్రోల్ ఆల్టర్ జనరల్ ఆఫ్ ఇండియా అంచనా పేరు ప్రకారం రెండేళ్ల క్రితం ఇప్పుడు లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అవుతుంది అసలు పూర్తి అవ్వడానికి ఎంత కావచ్చు లక్షన్నర కోట్లు కావచ్చు మరి ఎవడబ్బసమ్మని నువ్వు ఆ ప్రాణ అయితే చిన్నవాళ్ళ ప్రాజెక్టు మార్చి దిం చేసినావు నీ కమిషన్లు కొరకు కమిషన్లు కొరకు కాకుంటే మనకి ఏ కారం ఉంది ఈ రోజు ఈ కరువు వచ్చేదా ఈరోజు రైతుల పంటలు ఎండిపోయా పూర్తిగా నువ్వే కారణం అని చెప్పి మనం చేస్తాం అన్ని దర్యాప్తు సంస్థలు చాలా స్పష్టంగా మేడిగడ్డ బ్యారేజ్ గురించి అన్నాయి ఇది డిజైన్ లోపం లోపం ఇది కన్స్ట్రక్షన్ లోపం ఇది లో లోపం ఎవరైనప్పుడు చీఫ్ డిజైనర్ అయ్యింది చీఫ్ ప్లానర్ అయింది చీఫ్ కన్స్ట్రక్టర్ అయింది చీఫ్ ఇంజనీర్ అయింది ఇంకెవర మాట్లాడించినా ఒళ్ళంతా పగరితో నిండిపోయి కళ్ళు నెత్తికెక్కి ఒక ముఖ్యమంత్రిగా అడ్డువాళ్ళు ప్రవర్తిస్తే రోజు జనం నేను బొంద పెడితే నూట నాలుగు ఎమ్మెల్యేల నుంచి ముప్పై తొమ్మిది పడ్డరు ఆ ముప్పై తొమ్మిదిలో మరి ఒక ఇరవై ఇరవై వేల మంది కాంగ్రెస్ చేయబోతున్నారు ఇప్పుడు కూడా ఈ మాటలేంది ఒకటే విషయం మళ్ళీ నేను స్పష్టం చేయదకున్నా రైతులకి వారి ఇబ్బందులని తగ్గించడానికి మిగిలిన కొద్దిపాటి నీరుని మేము చాలా జుడిషియస్ గా ఉపయోగించి ఎండాకాలము ప్రాణాలను కాపాడడానికి మంచినీటికి కొంత నీళ్లు సేవ్ చేస్తున్నాము వ్యవసాయాన్ని కూడా ఇక్కడ వీలైతే ఎంత వీలైతే పంట నష్టం జరగకుండా చూస్తున్నాము మీ కొన్ని అసలు అఫీషియల్ విషయాలు కూడా చెప్పాలి ఆయన అన్న నిన్న మా ప్రభుత్వం కరీంనగర్ జిల్లాలో నాలుగు సజీవ జలధారాలు సృష్టించింది బ్లాబ్లా బ్లాబ్లా ఏదో ఏదో పిచ్చి పిచ్చిగా ఓకే మీకు అఫీషియల్ గా చెప్పాలంటే నాలుగు జలధారాల సృష్టి మీ కల్పన తప్ప అందులో ఎంత మాత్రం వాస్తవం లేదు మానేరు నది మీ హ్యామ్ సజీవ జలధారంగా మారిందంటే జనం నవ్వుతారు అది జలధార కాదు కూలిపోయినా కొట్టుకుపోయినా చెక్ డ్యామ్ల దిష్టి బొమ్మల మ్యూజియం గా మారిపోయింది మీ హామ్ నిర్మాణమైన చెక్ డ్యామ్ పేక మేడల్లాగా కూలిపోయిన తర్వాత ఇక మానేరు నది పరిస్థితి ఇక మాట్లాడిన వరద కాలంలో కూడా గత సంవత్సరం ఒక్కసారి తప్ప ఎన్నడూ కూడా కాళేశ్వరం నీళ్లతో నింపలేదు శ్రీరామ్ సాగర్ కు వచ్చిన వరద నీళ్లతోనే వరద కాలువలో నీళ్లు నింపడం జరిగింది ఈ ఏడాది అటు శ్రీరామ్ సాగర్ లో నీళ్లు లేవు ఇటు కాళేశ్వరం బ్యారేజ్ లో సంక్షోభం తలెత్తిన కారణంగా నీటిని ఎత్తిపోయలేకపోయాము అందుకు మీ ప్రభుత్వం నిర్లక్ష్య కారణం తప్ప మా ప్రభుత్వం బాధ్యత ఏమీ లేదు వరద కాలువ ఎండిపోవడానికి మీ ప్రభుత్వ అసమర్థ నిర్వాహకమే కారణము రబీలో కాకతీయ కాలువ ఎండిపోవడానికి కూడా కారణం పైన చెప్పినట్టు మీ ప్రభుత్వ నిర్వాహకం వల్ల కాళేశ్వరం బ్యారేజీల్లో తలెత్తిన సంక్షోభం కారణము అదేవిధంగా అసలు బ్యారేజీలకి డ్యాంలకి ఆయనకు తేడా తెలియదు అసలు ఎంత స్టోరేజ్ పెట్టాలో తెలియదు అసలు ఏమీ తెలియకుండా అసలు ఒళ్ళు నిండా తెలివి తక్కువ పొగలు ఎక్కువ ఆయన మాటలు తిరిగి చూస్తుంటే ఎవడు ఊకోడు పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు అసలు నువ్వు మాట్లాడే నిజాలు తెలంగాణ ప్రజలు నమ్మరు ఈ తెలంగాణ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ లో నువ్వు ఎవరినో తొక్కుంట పోతా నిన్నే తొక్కి నిన్ను నీ పార్టీని తొక్కి కథం పెట్టిస్తా తెలంగాణ ప్రజలు రైతులు చివరికి సజీవ గోదావరి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టును ఎందుకు పనికిరాని గా మార్చేసింది వీళ్ళ టైంలో మార్చేసిండు ఇప్పుడు ఆ బ్యారేజీల్లో ఏర్పడిన పొంగలను శాస్త్రీయ పద్ధతిలో పూడ్చేదాకా బ్యారేజీలో నీరు నింపడం ప్రమాదకరం అని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అభిప్రాయపడుతుంది ఈనాడు తిక్కరోలాగా ఆడ నింపేయండి ఈడ పంపు పెట్టు అసలు అంటే ఈ ఈ రాష్ట్ర ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అన్నిటికీ నువ్వే ఇప్పుడు నువ్వు చేసిన ఇది డ్యామేజ్ సరిపోదా నీ వల్లనే బ్యాలెన్స్ కులాబ్స్ అయింది ఇంకోటి చెప్పాలి వాళ్ళ హయాంలోనే అసలు చాలా సైలెంట్ గా ఎవరు చెప్పకుండా ఇరవై అక్టోబర్ ఇరవై ఒకటికి అయింది కదా మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం నీళ్ళను వెళ్ళి పెట్టినరు వాళ్ళు నిలబెట్టినరు కేసీఆర్ నోరు మెలుపలేదు ఒక దొంగలా సప్పుడే కూర్చున్నాడు ఆయన నలభై నలభై ఐదు రోజులు ముఖ్యమంత్రి ఉన్నాడు ఇరిగేషన్ మంత్రి ఉన్నాడు ఒక్క మాట మాట్లాడలేదు ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు కాళేశ్వరంలో ఎన్ని ప్రాజెక్ట్ ఎన్ని పంపులున్నాయో మీకు తెలుసా ఏడున్నా మీకు తెలుసినాడు అన్ని తెలుసు మాకు నీకేమో పంపులో కమిషన్ తీసుకోవడం తెలుసు నీకు మాకేమో అవి పంపులు ఎట్లా నడపాలి ఏం చేయాలి ఈ బ్యారేజ్ ఏం రిపేర్ చేయాలో ఖచ్చితంగా సాంకేతిక నిపుణుల అభిప్రాయం మేరకే మేము ముందుకు పోతాము కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన చిన్న చిన్న తప్పులట లక్ష కోట్లు అప్పు తీసుకొచ్చి కట్టి మొత్తం ప్రాజెక్టు కొలాబ్స్ అయిపోతే సిగ్గు లేకుండా ఇంకా ఏదో చిన్న చిన్న తప్పులు జరిగి అంటున్నాడు కాళేశ్వరం ప్రాజెక్టులో లో జరిగిన చిన్న చిన్న తప్పులు కాదు కేసీఆర్ వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు నష్టం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం పరువు మరి మట్ట మట్టి కలిసింది రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ యొక్క ప్రెస్టీజ్ దేశం మొత్తంలో అరే లక్ష కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రాజెక్ట్ కొట్టుకపోయింది ఏంది వీళ్ళు అనేది ఒక దేశం మొత్తం మాట్లాడుతున్నారు జరిగిన నష్టం పూడ్చడానికి మేం ప్రయత్నం చేస్తున్నాము కేవలం అప్పులు పూడ్చడానికి రిటర్న్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆన్ కాళేశ్వరం ప్రాజెక్ట్ ప్రతి సంవత్సరం పదిహేడు కోట్లు కట్టాలి ఏదో భూతద్దంలో మేమేదో ఆ జరిగిన ఎక్కువ పెడతారన్నమాట భూతద్దమే అవసరం లేదు కళ్ళకి ఎదురు నష్టం కడుపు కనపడుతుంది గుడ్డులకు కూడా అవుపడుతుంది కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లను కిందకు వదిలేసింది మా ప్రభుత్వం కాదు మీ ప్రభుత్వమే కేసీఆర్ అక్టోబర్ ఇరవై ఒకటిన మేడిగడ్డ పిల్లర్లు కుంగుబాటు జరిగింది పిల్లర్లు కుంగిపోగానే ఉన్న పది టీఎంసీ నీళ్లు ఖాళీ చేసింది మీ ప్రభుత్వం హామ్ లోనే ఇక జనవరి ఫిబ్రవరి నెలల్లో రబీ పంటల అవసరాలకు నీటిని ఎత్తిపోసి మళ్లీ జలాశయం నింపవలసి ఉన్నా కానీ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ప్రకారం బ్యారేజీలో నీటిని నింపే అవకాశం లేదు మీరేమో ఖాళీ చేసిండ్రు మా ప్రభుత్వాన్ని ఏమో అదే ఎందుకు మీరు ఇప్పుడు స్టోరేజ్ చేసి పంపు చేస్తలేమని అంటున్నారు అదేవిధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కింద కూడా అన్ని చెప్పినవన్నీ అవద్దాలే మీరే మీ హయాంలోనే పోయిన ఖరీఫ్ లోనే నీళ్లు ఉన్నాయి మనం మంచినీళ్ళ కోసం కాపాడుకోవాలి ఖరీఫ్ లో కొద్ది కొద్ది వచ్చు రబీకి ఇవ్వలేమని చెప్పిండ్రు ఇప్పుడేమో అన్ని దొంగ మాట వారు మాట్లాడిన తీరు నేను ఖండిస్తున్నా ఇవి పచ్చి అబద్ధాలు అసత్యాలు ఒక జోకర్ ఒక బ్రోకర్ లా మాట్లాడి నిజంగా ఒక పదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాయని కొంత హుందాతనంతో బిహేవ్ చేయాలి మీరు మాట్లాడిన మాటల కంటే మేము పది రెట్లు మాట్లాడచ్చు ఎందుకంటే దొంగతనం చేసింది నువ్వు ఉల్టాచోర్ కొట్ట అంటే నిన్న తెలంగాణ ప్రజలకి తెలంగాణ రైతాంగానికి మేము స్పష్టమైన హామీ ఇస్తున్నాం కేసీఆర్ దొంగ మాటలు నమ్మకండి వాళ్ళు చేసిన చేస్తుల వల్లనే ఈరోజు తెలంగాణలో మరి కొంత వ్యవసాయానికి నష్టం జరుగుతుందంటే కొంత పంట నష్టం జరుగుతుందంటే అది కేసీఆర్ వల్లనే మేము అధికారంలోకి వచ్చి వంద నూట పది రూలు అవుతుంది ఈ నీటి కొరత వాళ్ళ హయాంలోనే ఉంది వాళ్లే గోదావరి మీద ప్రాణహిత చేవల నుంచి ప్రాజెక్టు మార్చి పైసల కక్కుర్తి కోసం కాలేశ్వరం కట్టి కట్టిన ప్రాజెక్టు కూలిపోయి ఈరోజు ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడ్డది కృష్ణానది జలాలపై జగన్మోహన్ రెడ్డి గారితో కుమ్మక్కై మరి కృష్ణానది జలాల్లో కేసీఆర్ ముఖ్యమంత్రి ఇరిగేషన్ మంత్రి ఉండగానే ఎక్కువ జలాలు తరలిపోయినాయి అక్రమంగా ఆయన మాటలు ఖండిస్తూ మరి మేము మళ్ళీ ఒకసారి మేము హామీ ఇస్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్ గారు మేము మంత్రులందరం కూడా నష్టపోయిన ప్రతి రైతుతో మా సానుభూతి మా సహాయం ఉంటుంది ఎక్కడా పవర్ కట్ ఉండదు ఎక్కడా మంచి ప్రాబ్లం ఉండదు అని స్పష్టమైన హామీ ఇస్తున్నాం ధన్యవాదాలు మీరు రాసుకోవాలని కోరుకుంటున్నా నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ఈ ఫస్ట్ ఏప్రిల్ కి ఉన్న నీళ్లు వన్ థర్టీ ఫైవ్ టీఎంసీ పోయిన సంవత్సరం కేసీఆర్ ముఖ్యమంత్రి ఫస్ట్ ఏప్రిల్ పోయిన సంవత్సరం ఉన్న నీళ్లు వన్ సిక్స్టీ సెవెన్ టీఎంసీ ఎస్ఆర్ఎస్పీ ఇప్పుడున్న నీళ్లు ఫస్ట్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అఫిషియల్ ఫిగర్స్ ఇది పదమూడు టీఎంసీలు పోయిన సంవత్సరం వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ట్వంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ మిడ్ మానేర్ లో ఇప్పుడున్న నీళ్లు ఏడు టీఎంసీ పోయిన సంవత్సరం అదే రోజు ఉన్న నీళ్లు ఇరవై టీఎంసీలు లోవర్ మానేర్ ఇప్పుడున్న నీళ్లు ఫైవ్ టీఎంసీ అప్పుడున్న నీళ్లు పన్నెండు టీఎంసీ మరి ఇది చాలా స్పష్టంగా ఓపరుతుంది కదా ఎట్లా జరిగింది ఏం జరిగింది విధంగా ఇన్ఫ్లోస్ కూడా చెప్తా మీకు జూరాలలో ఇన్ఫ్లోస్ జూరాలలో ఇన్ఫ్లోస్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ లో అంటే ఈ సంవత్సరం దయచేసి ఇది ఇది కొద్ది నోట్ చేసుకుని రావాలెందుకంటే వీళ్ళ ఓకే అయ్యో కాపీ ద దేజ్ ఇన్ఫ్లోస్ ఇన్ జూరాల ఆర్ వన్ ఫిఫ్టీ ఫోర్ టీఎంసీ ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఎంత ఉండే ట్వంటీ త్రీలో లో ట్వల్వ్ ట్వంటీ నైన్ టిఎంసీ అంతకుముందు ట్వంటీ ట్వంటీ టూ లో ఎయిట్ ఎయిటీ ఫైవ్ టీఎంసీ అంతకుముందు ఎందుకంటే థర్టీన్ నాట్ సిక్స్ టీఎంసీ అంటే ప్లీజ్ అండర్స్టాండ్ దిస్ జూరాలలో ఇన్ఫ్లోస్ ఈ సంవత్సరం ఇప్పటి వరకు నూట యాభై నాలుగు టీఎంసీలు పోయిన సంవత్సరం పన్నెండు వందల ఇరవై తొమ్మిది టిఎంసీలు అంతకుముందు సంవత్సరం ఎనిమిది వందల ఎనభై ఐదు ఐదు ఎనభై ఎనభైలు అంతకుముందు సంవత్సరం పదమూడు వందల ఆరు టిఎంసీలు అదేవిధంగా శ్రీ నాగార్జున సాగర్లో మీకు చెప్పిన ఎస్ఆర్ఎస్పీ ఇన్ఫ్లూసు ఎస్ఆర్ఎస్పి ఇన్ఫ్లస్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అంటే ఈ రోజు వరకు రెండు వందల ఐదు టీఎంసీలు పోయిన సంవత్సరం ఎంత ఐదు వందల తొంభై టిఎంసీలు అంతకుముందు సంవత్సరం ఎంత ఆరు వందల డెబ్బై ఏడు టీఎంసీలు అంతకుముందు సంవత్సరం ఎంత మూడు వందల అరవై టీఎంసీలు మరి ఇది పరిస్థితి ఉంటే వీళ్ళు అడ్డగోలుగా మాట్లాడడం ఇది చాలా చాలా దురదృష్టకరం అన్యాయం అతను మాట్లాడిన భాష పట్ల కూడా మేము కేసీఆర్ కూడా హెచ్చరిస్తున్నావు నువ్వు అడ్డగోలుగా మాట్లాడకు నువ్వు చేసిన పాపాలే ఈ తెలంగాణ రైతాంగం సఫర్ అవుతుంది నువ్వు ఇష్టం వచ్చి మాట్లాడుతుంటే ఊకుంటావు అనుకుంటే అది సరి అయింది అని చెప్పి నేను మనం చేస్తున్నా అదేవిధంగా ఇంకో విషయం ఇది మ్యాటర్ ఆఫ్ రికార్డ్ ఎప్పుడు కూడా నారాయణపూర్ డ్యామ్ కింద కొన్ని కర్ణాటకలో కొన్ని లక్షల ఎకరాలు ఉంటాయి అక్కడ వాళ్ళు ఇరిగేషన్కి ఇచ్చినప్పుడు ఆ డ్రైనేజ్ వాటర్ మనకు వస్తుంది ఇప్పుడు నారాయణపూర్ డ్యామ్ కింద కూడా ఈ సంవత్సరం కర్ణాటక ప్రభుత్వం క్రాప్ హాలిడే ప్రకటించింది వాళ్ళు ప్రకటిస్తే ప్రకటించింది కాబట్టి మనకి అది టెన్ టీఎంసి అది కూడా ఆగిపోయింది ఆ విషయం కూడా మీరు దృష్టిలో ఉంచుకోవాలని చెప్పి నేను మీకు ఈ ఫిగర్స్ అన్ని కూడా ఇస్తానని చెప్పి మనకు చేస్తాను ధన్యవాదాలు